రైతులకు అన్ని రకాల ఎరువులు అందుబాటులో ఉంచి ఎంఆర్పీ ధరలకే అందించాలని బీజేపీ కిసాన్ మోర్చా నాయకులు కోరారు. ఈ మేరకు జిల్లా వ్యవసాయ శాఖ అధికారికి వినతి పత్రం అందజేశారు. రైతులకు అన్ని రకాల ఎరువులు అందుబాటులో ఉంచి ఎంఆర్పీ ధరలకే అందించాలని కోరుతూ మంగళవారం బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ వ్యవసాయ సీజన్ ప్రారంభమై నెల రోజులు పూర్తి కావస్తున్నా రైతులకు సరిపడా యూరియా, కాంప్లెక్స్ ఎరువులు మండల స్థాయిలో అందుబాటులో లేవని, రైతులకు అన్ని రకాల ఎరువులు అందుబాటులో ఉంచి ఎంఆర్పీ ధరలకే అందించాలని కోరారు. అధిక ధరలకు విక్రయించే వారిపై చర్యలు తీసుకుని రైతులకు అవసరమైన ఎరువులను మాత్రమే అందుబాటులో ఉంచాలన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా 60%, ఎరువుల డీలర్ల ద్వారా 40% ఎరువుల విక్రయాలు జరిగేలా ప్రతి మండల కేంద్రాల్లో అన్ని రకాల ఎరువులు బఫర్ స్టాక్ ఉంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా నాయకులు వీరెల్లి చంద్రశేఖర్, పిల్లి రామరాజు యాదవ్, లకడాపురం వెంకన్న, కోటేశ్వరరావు, మిర్యాల వెంకటేశం, టంగుటూరి శ్యామ్, మంగళపల్లి కిషన్, దాసోజు యాదగిరాచారి, బీపంగి జగ్జీవన్, దాసరి వెంకన్న, బలరాం తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్వాహకం కారణంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా నల్గొండ జిల్లాలో ఎరువులకు కొరత ఏర్పడ్డది. వరుణదేవుడు కరుణించి, ప్రకృతి దేవత కరుణించి వర్షాలు పుష్కలంగా కురుస్తున్నప్పటికీ, కృష్ణమ్మ గలగల ప్రవహిస్తున్నప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము వ్యవసాయ రంగానికి ప్రస్తుత వానాకాలం సీజన్కు ఒక స్పష్టమైనటువంటి వ్యవసాయ ప్రణాళికను రూపొందించడంలో ఘోరంగా వైఫల్యం చెందింది. కేంద్ర ప్రభుత్వం సరఫరా యూరియాను మరియు కాంప్లెక్స్ ఎరువులు ఇచ్చినప్పటికీ కూడా, 2 లక్షల మెట్రిక్ టన్నులు ఇచ్చినప్పుడు కూడా, బఫర్ స్టాక్స్ ఉన్నప్పుడు కూడా పూర్తిగా కూడా మార్కెట్ దివాలా తీసినటువంటి కుంటు చాపులతోటి ఈరోజు రైతులకు ఎరువులు సకాలంలో అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం, వ్యవసాయ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి ఘోరంగా వైఫల్యం చెందిండు. జూలై మాసం పూర్తిగా వస్తున్నది. ఇప్పటి వరకు కూడా మీరు బఫర్ స్టాక్స్ ఎందుకు ఉంచుకోలేదు? కింది స్థాయి వరకు ఉంచాలి. ఇప్పుడు కాకినాడ నుంచి మిర్యాలగూడెం పాయింట్ వచ్చినాక అక్కడి నుంచి కూడా పూర్తిగా డిస్ట్రిబ్యూటర్ నుంచి నల్గొండకు, మునుగోడుకు, దేవరకొండ పోయేందుకు అదనంగా ఒక్కొక్క బస్తాకు 25 రూపాయల నుంచి 40 రూపాయల వరకు రైతుల మీదనే భారం పడటాన్ని భారతీయ జనతా కిసాన్ మోర్చా తీవ్రంగా ఖండిస్తున్నది. ఒకవైపునే రైతు బాంధవుడు నరేంద్ర మోడీ గారు యూరియాకు 266 రూపాయల చొప్పున రైతులకు విక్రయిస్తూ 2460 రూపాయలు కేంద్ర ప్రభుత్వమే ఈరోజు రైతులకు ఒక యూరియా బస్తా పైన సబ్సిడీ ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కనీసం కూడా రవాణా సౌకర్యాలు కల్పించే పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్రంలో రైతుల యొక్క పరిస్థితి ఈరోజు మూలిగే నక్క పైన చందంగా ఉన్నది. వెంటనే మార్కెట్ ద్వారా అన్ని రకాలైనటువంటి రవాణా సౌకర్యాలు రాష్ట్ర ప్రభుత్వమే భరించి రైతుల పైన భారం పడకుండా మీరు కింది స్థాయి వరకు సప్లై చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్న, లేనట్లయితే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
నల్గొండ వ్యవసాయ శాఖ అధికారిని మరి జిల్లా సమస్యల మీద, జిల్లా రైతాంగ సమస్యల మీద ఈరోజు మరి వారి దృష్టికి తీసుకురావాల్సిన అంశాల మీద ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేతగాని తనం వల్ల, వ్యవసాయ ప్రణాళిక లేకపోవడం వల్ల, అసలు రైతుల పట్ల ఆలోచించే శక్తి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేనందువల్ల ఇవాళ రైతులు అన్నమో రామచంద్ర అనేటటువంటి పరిస్థితుల్లో దిగజారిపోతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా అడుగుతూ ఉంది, ఇవెన్నడూ లేని విధంగా ఈరోజు రైతులకు అదనం భారం ఎందుకు వేస్తా ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి ఎంఆర్పి రేట్ ఏదైతే ఉందో ఆ రేటుకే ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మరి రైతులను దోసుకుంటా ఉంటే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈరోజు మళ్ళా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మేము బఫర్ స్టాక్స్ ప్రతి కేంద్రంలో పెట్టాలి, అదనపు ఛార్జీలు తగ్గించాలి. ఎవరైతే బ్లాక్ మార్కెట్లో అమ్మి మరి ఈ రకంగా రైతులను మోసం చేస్తూ ఉన్నారో వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి బీజేపీ డిమాండ్ చేస్తుంది.
మరి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి రావడం కొరకు మరి రైతుల పేరు చెప్పుకొని రైతులకు మరి 6 గ్యారంటీలతోని 420 మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఈ రైతులకు సంబంధించి గతంలో జరిగినటువంటి పంటకి మరి ఏదైతే యూరియా మరి ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి యూరియాని దాదాపు 12 లక్షల టన్నుల యూరియాని సరఫరా చేస్తే మనకు కావాల్సిన దానికన్నా ఇంకా 1.5 లక్షల టన్నులు మరి మిగులుండే పరిస్థితి ఉన్నది. ప్రణాళిక లేకుండా వ్యవసాయ అధికారులు కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ ముందస్తు మరి ప్రణాళిక లేకుండా ఈరోజు మరి ఏదైతే షాపుల దగ్గర మరి యూరియా కోసము చెప్పులు లైన్ కట్టాల్సిన పరిస్థితి దాపురించిందంటే ఒక్కసారి రైతులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కేంద్ర ప్రభుత్వము మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరి రైతు బాంధవుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రైతులకి యూరియాకి మరి దాదాపు 2166 రూపాయలు సబ్సిడీ ఇస్తే 266 రూపాయలకి యూరియాని మరి రైతులకు అందించాల్సింది పోయి 350 రూపాయలు అంటే డీలర్లతోని ఈ మంత్రులు కుమ్మక్కయ్యి దోసుకొని తినడము, రైతులను ముంచడం తప్ప వేరే ఆలోచన పెట్టుకుంటలేరు. మరి ఇప్పుడు రైతులకు కావాల్సినటువంటి యూరియా కానీ కాంప్లెక్స్ ఎరువులను కానీ మరి సరిపోని అందియకపోతే రైతులను ఇబ్బంది పెడితే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పక్షాన పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తామని చెప్పేసి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్రంలో రైతులకు ఎరువులు మరి కొరత లేకుండా కేంద్ర ప్రభుత్వం రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని ప్రారంభించి ప్రతి రైతుకు ఎరువు అందుబాటులో ఉండేటట్టు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తే వీళ్లకు పంట కొనమని పైసలు ఇస్తే పంట కొనే చేత కాదు. ఎరువులకు రైతులకు అందుబాటులో ఉంచమని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వసూలు చేసే ఉద్దేశంతో డీలర్లతో కుమ్మక్కై రైతులను దోపిడీ చేసే విధానాలతోటి ఇలా రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రైతు సమక్షంలో నిలదీసి వారికి కావాల్సిన అన్ని విషయాల మీద పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.